మీ ఎన్ఆర్ఐసి ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైం చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి కదా మీ ఇంజక్షన్ ఇరిగిపోద్ది జాగ్రత్త

మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా యునెస్ గా గర్ల్ ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు ది రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్‌ఫ్రెండ్ అండ్ గర్ల్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియెంట్ మ్యాచ్ అయితే చాలు థాంక్యూ ఇచ్చసన్ మేడం 3 టు 4 లీటర్స్ ఆ ఇచ్చేసా థాంక్యూ సుతు యు సేవ్ మై డే ఈ జ్యూస్ తాగు

ప్రేమలో గారు అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మర్చి అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా బెళ్ళి కూతురుని పట్టుకుని సిస్టర్ అంటావింటి ఆ చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా అన్న నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను ఏంటి అదే అమ్మా ముందు వెనక చూడనట్టున్నా అల్లా అన్నావా పోనీలే ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు రిజెక్ట్ అమ్మా రిజెక్ట్ అదే వద్దామా అసలు ఇలాంటి ఆప్షన్ చూపించకలేదు ఏ ఎందుకని కూర్చో ఎలా ఉన్నావు అసలు ఎన్ని రోజులు అయింది మనం మాట్లాడుకుని అదేంట్రా నేనే కాదురా మాట్లాడుకున్నది కాదమ్మా ఈ రోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు ఎన్ను అమ్మా నేను విషయం అడగనా అడుగు సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికనే అంటారా అమ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఎన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడు ఏంట్రా నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్లి అయినట్టేరా నాయన శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడు నుండి శ్రీరాముడయ్యాడు వాటే గాడ్ వాటే లెజెండ్ నేను పూజ జోనస్ సజన్ ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా కన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి పిచ్చోడు నువ్వు దేవుడే కాపాడాలి అండి నేను అన్విత సిద్ధు ఫ్రెండ్ని ఓం సర్వలోక ఓం సింహ రూపిణే ఓం ధారుణ్యే నమర్పశక్తి ఏ నమ నిర్గుణాయ ओम राजेश्वरीयै नमः ओम देवतायै नमः ఏంటి పర్లేదా ఆంటీ నాకు షుగర్ గట్రా లేదమ్మా ఏయ్ ఆయన ఎవరు అంటే ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ తాతగారును పక్కన ఉంది వాళ్ళ నానమ్మ మహాన్ బావులు ఎలా పోయారంటే ఆవిడేమో నిద్దట్లో పోయింది ఈయనకి లివర్ ఫెయిల్యూర్ ఆల్కహాలికా మరి వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళెలా పోయారంటే వాళ్ళు పోలేదమ్మా వాళ్ళు బానే ఉన్నారు ఊళ్ళో ఉన్నారు సారీ అండ్ పర్లేదు అంకులా అంకుల అంకులు వాకింగ్కి వెళ్ళారమ్మా వాకింగ్కి వెళ్ళారు వాకింగ్ ఈ అమ్మాయి ఎవరు సిద్ధు చెల్లెలా పాడే సిద్దుగాడు చిన్నప్పుడు అమ్మాయి మేషల్లో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధుకు నీనవే వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి చూపిస్తా ఉండు ఇదిగో ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా పెళ్ళపుడమ్మా చూడు సిద్ధుగాడు ఎలా ఉన్నాడు ఇదేమో సిద్ధువాడు మావయ్య ఈవిడే ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందంటే అబ్బే బాల్ కదమ్మా తిరపతి అందుకే ఆ ఈ బొద్దుగా ఉన్నాడే సిద్ధువాళ్ళు అత్తయ్యా థైరాయిడ్ అయి ఉంటుంది అబే కాదమ్మా చీర కట్టుకుంది కదా అందుకు అలాగా అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు డాక్టర్వా అయ్యో కాదండి నేను మాస్టర్ షెఫ్ని హాయ్ నాలుగు వెరైటీస్ నేర్పించవు తప్పకుండా ఇది గుజరాత్ లో భూకంపం అప్పుడు మా సిద్ధుగా కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పుడు ఫోటో టూ థౌజండ్ వన్ కదా నాకు బాగా గుర్తుంది అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు టెన్త్ నా కొడుకు ఫోటోలు చూస్తుండమ్మా నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను సండే నాడు కూడా ఎండ మనం చెప్పా పెట్టుకుండా ఇంటికి తీసుకొచ్చేస్తారా ఎవరిని సీతమ్మ తల్లిని మంచిది రాముడికి వెళ్ళి చెప్పైతే ఒరే అన్విత ఇంటికి వచ్చిందిరా త్వరగా రెడీ అయ్యి కిందకి రా అందులోనే బలబుద్ధి వస్తాడాడు సిద్ధు నువ్వేగా ఇంటికి వచ్చి ఆంటీ ప్రసాదాల రెసిపీ ట్రై చేయమన్నా అలా వెళ్తుంటే వచ్చాను ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు అవునా చెప్పే యాండి రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే తినే తను రాత్రి సీతమ్మ తల్లి పూజ చేసి రావుడు భక్తురాలు కదా ఆ స్పెల్లో ఉండిపోయింది నీ ప్రసాదాలు బుఫై తీసుకురా వెళ్ళు తెల్ ఉండి ప్రసాదాలు తీసుకొస్తాను తను మా నాన్న హలో హలో అండి వీడు పోలీష్ ఎట్టి లూసి రే ఆయచేప్రరే ఆయ్చప్ తను అన్విత అని అమ్మదో సీతమ్మంటా సీతమ్మ పూజ గురించి చెప్తుంది దాకా తెలుసు కదా అమ్మా మా హోటల్లో తెలుసు నీకు సెద్దు మా హోటల్లో స్టాండ్ అప్ ఫార్ విమెన్స్ రైట్స్ అండ్ నేషనల్ ఆంథమ్ ఏం మాట్లాడుతున్నారు నువ్వు తన ఆ రోజు అన్న మాట గుర్తొచ్చి హౌ టు స్టాండ్అప్ అని ఒక సెమినార్ లో కలిసాం కదా ఏంటి లేట్ అవుతుందా టెన్షన్ పడతా పదే లేదమ్మా చాలు మళ్ళీ యా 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 ఓకే నేను వదిలేసి వస్తా ఇక్కడే ఉండు లూసికాన్న పెట్టు వాడు సర్లే నాకు కాఫీ పెట్టు అబ్బా జస్ట్ మిస్ ఏంటి ఇంట్లో చెప్పలేదా మా ఇంట్లో స్టాండప్ గురించి తెలియదు మా నాన్నకి తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ బలే క్యాడ్జిస్ అవ డీ యూ థింక్ ఐ హావ్ అ చాయిస్ థాంక్యూ యూ ఆ అవును మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు లేదు ఊరికే ఆంటీ చూపిస్తుంటేను నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి యా ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా అవును వెరీ సారీ ఎందుకంత ఫీల్ అవుతున్నావు ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకుని టీనేజ్ లో తాగి చచ్చిపోలేదు తొంభై ఏళ్ళు బతికాడు ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి అవునా కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు కానీ అది పూర్తి చేయకుండానే అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను చేస్తా సిద్ధు అనుకోకపోతే ఒక మాట చెప్పినా యా నువ్వు కూడా ఆల్కోహాల్ మానేయొచ్చు కదా హెల్త్కి మంచిది మానేస్తా మానేసా ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా అసలు ఆల్కహాల్ అంటే ఏంటన్నారు కదా హౌ ఆర్ పీపుల్ డ్రింకింగ్ ఐ హేట్ బ్లడ్ ఆల్కహాలిక్ మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను నీ షోకి ఒక ఫోటో షూట్ అరేంజ్ చేశాను అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేస్ ఉంటుందా ఎస్ సిద్ధు యాజ్ ఐ ప్రామిస్ ఇట్స్ గోన్ బి అ బిగ్ షో కమ్ లెట్స్ గో Cheers, Cheers. అన్విత ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కరిస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా నేను చేసింది సిద్ధు నువ్వు అసలు ఆ జాబ్ మానేసి ఫుల్ టైం స్టాండప్ కామెడియన్ అయిపోవచ్చుగా ఫుల్ టైమా అమ్మో మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు అయినా జాబ్ మానేడం అంత ఈజీ కాదు అన్వితా సిద్ధు ఈ వైన్ గ్లాస్ లో కాఫీ కూడా పోయొచ్చు బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం నువ్వు కామెడీ ఆర్ మేడ్ ఫర్ మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్ విత్ యోర్ స్పాంటెనిటీ విట్టినెస్ చామ్ హ్యూమర్ ఐడియాలజీ ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి नो डेफिनेट का सक्सेस होता हूँ।